ఢిల్లీ ముట్టడికి మరోసారి ప్రయత్నించాయి రైతు సంఘాలు. డిమాండ్ల సాధన కోసం ఢిల్లీ మార్చ్ చేపట్టిన రైతుల్ని హర్యానాలోని శంభూ బోర్డర్ దగ్గరే పోలీసులు అడ్డుకున్నారు. దాంతో పోలీసులకి రైతులకి మధ్య ఘర్షణ చెలరేగింది. ఆ తరువాత ఆందోళనని తాత్కాలికంగా వాయిదా వేసుకున్నాయి రైతు సంఘాలు.
డిమాండ్ల సాధన కోసం అన్నదాతలు మళ్లీ కదం తొక్కారు. ఢిల్లీ వైపు రైతులు దూసుకురావడంతో రైతులను అడ్డుకున్నారు. పంజాబ్ హర్యానా సరిహద్దుగా శంభు బోర్డర్లో రోజంతా హైడ్రామా నడిచింది. రైతులపై పోలీసులు బాష్పవాయువు ప్రయోగించారు. బారికేడ్లను తొలగించడానికి రైతులు ప్రయత్నించడంతో ఘర్షణ చెలరేగింది. అయితే తమ ఢిల్లీ చలో యాత్రకు ముందే పోలీసులు అనుమతి తీసుకున్నామని, ముందుగా అనుమతిచ్చి ఇప్పుడు అడ్డుకుంటున్నారని రైతులు ఆరోపించారు. ఢిల్లీ చలో ర్యాలీలో భాగంగా ఢిల్లీలోకి నూటొక్క మంది రైతులం వస్తామని అనుమతి తీసుకున్నారని, ఆ నూటొక్క మంది జాబితా ప్రకారం అనుమతున్న రైతుల్నే లోపలికి అనుమతిస్తామని పోలీసులు చెప్పారు. అందరూ గుంపుగా వస్తే అనుమతించేది లేదని తెగేసి చెప్పారు. అయితే ఆందోళనలో ఘర్షణలు చెలరేగడంతో రైతులు ఢిల్లీ యాత్రను తాత్కాలికంగా వాయిదా వేసుకున్నారు. శాంతి భద్రతలు కాపాడడం కోసమే తాము రైతులను అడ్డుకున్నామని పోలీసులు స్పష్టం చేశారు. లాఠీచార్జిలో పలువురు రైతులకు తీవ్ర గాయాలయ్యాయి. ఒకరి పరిస్థితి విషమంగా ఉండడంతో ఆస్పత్రిలో చేర్పించారు. కనీస మద్దతు ధరకు చట్టబద్ధత కల్పించడంతో పాటు తమ డిమాండ్లు పరిష్కరించాలని శుక్రవారం సంయుక్త కిసాన్ మోర్చా, కిసాన్ మజ్దూర్ మోర్చా సారథ్యంలో నూటొక్క మంది రైతులు చలో ఢిల్లీ పేరుతో పాదయాత్ర ప్రారంభించారు. శంభు సరిహద్దు దగ్గర పోలీసులు వారిని అడ్డుకున్నారు. తమ డిమాండ్లపై చర్చలు జరిపేందుకు ప్రభుత్వానికి ఆదివారం వరకు గడువిస్తున్నట్లు రైతు సంఘాల నేతలు ప్రకటించారు. అయితే ప్రభుత్వం నుంచి ఎలాంటి స్పందన లేనందున చలో ఢిల్లీ పాదయాత్రను తిరిగి ప్రారంభిస్తామని ఈ ఉదయం తెలిపారు. అనుమతుంటే చూపించాలని హర్యానా పోలీసులు కోరారు. రైతులు ఆ విషయాన్ని పట్టించుకోకుండా ముందుకు కదిలారు. పోలీసులు మరోసారి బాష్పవాయువును ప్రయోగించారు. దీంతో శంభు ప్రాంతం తీవ్ర ఉద్రిక్తంగా మారింది. రైతుల పేరుతో కొందరు బయటివారు ఢిల్లీ మార్చుకొచ్చారని ఆరోపిస్తున్నారు పోలీసులు. శాంతియుతంగా ఢిల్లీ మార్చ్ చేస్తున్న తమపై పోలీసులు అకారణంగా దాడులు చేస్తున్నారని ఆరోపించారు రైతులు. బయటివారు ప్రవేశించారన్న ముసుగులో రైతులపై లాఠీచార్జీ చేస్తున్నారని రైతు నేతలు చెప్తున్నారు. ఐదు డిమాండ్ల సాధనకు ఢిల్లీ మార్చ్ చేపట్టిన రైతులతో చర్చలకు ప్రభుత్వం సిద్ధంగా లేదని ఆరోపించారు రైతు సంఘ నేతలు. చర్చల దిశగా ప్రభుత్వం కనీసం ఆలోచన కూడా చేయడం లేదని చెప్తున్నారు. ఢిల్లీ మార్చ్ చేసేదాకా వెనుతిరగబోమంటున్నారు రైతులు. పోలీసులు బారికేడ్లతో అడ్డుకున్నా, రబ్బర్ బుల్లెట్లు ప్రయోగించినా పాదయాత్ర ఆగబోదని తేల్చి చెప్తున్నారు. రైతుల ఉడుంపట్టుతో హర్యానా శంభు సరిహద్దులో పరిస్థితి ఉద్రిక్తంగా మారింది. ఢిల్లీ మార్చ్ కోసం వచ్చిన రైతులపై పోలీసుల లాఠీచార్జ్, రబ్బర్ బుల్లెట్ల ప్రయోగంతో ఇప్పటివరకు పదహారు మంది రైతులకు గాయాలయ్యాయి. తుపాకీతో కాల్చినా తగ్గేదేలే అంటూ సరిహద్దులోనే పడిగాపులు కాస్తున్నారు రైతులు.